మన సర్వసభ్య సమావేశానికి చేసిన ఎంపీటీసీలకు, సర్పంచులకు మనము ఏ ఏ పనులు చేశాము, ఏ పనులు సభ దృష్టికి తీసుకొని వస్తే దాని మించి ఏదైనా మనం చేయడానికి అవకాశం ఉంటుంది. మనము మెల్లకాకుండా కూర్చుంటే మనము ఏం చేయలేము. ఎందుకంటే బాగున్నా బాగలే బాగలేకున్నా కానీ బాగుందనే అర్థం అవుతుంది. కాబట్టి మనం కూడా కొంచెం నోరిప్పి మాకు ఫలాని కావాలా ఫలాని కావాలని మన దృష్టి సభకు హాజరు కాని చాలా మంది ఉన్నారు. ఎందుకు మనం ఏదైనా కానీ మనం అందరం కలిసికట్టు చేసుకుంటేనే కానీ మన అభివృద్ధి జరిగేది. ఏదో మూడు నెలలకు ఒకసారి ఇలా వస్తే ఆఫీసులో కింద పడితే ఆధారం లేదు. ఇది ముఖ్యమైన విషయం. ప్రతి ఒక్కటి సదస్సు మూడు నెలలకు ఒకసారి ఏం జరుగుతుంది, ఏమేమి మనం చెప్పుకోవాలా, ఏం కదా అనేది ప్రతి ఒక్కరికి అవసరం. అటువంటప్పుడు ఇప్పుడు హాజరు కాకపోతే ఎలా? మీరే ఆలోచించండి. ఎందుకంటే ఏ ఒక వారానికి కాదు, పది రోజులు కాదు, నెలకు కాదు, మూడు నెలలకు ఒకసారి కూడా మనం ముసుగుబాటు చూసుకుని ఆఫీస్ అయినా పోవాల్సిందే కదా. ఆఫీస్ పోయే బదులు ఇంటికి వచ్చి కూర్చుంటారు. వీడికి వచ్చి ఏదైనా ఉండేది మీరు చెప్పాలి కదా అడిగే వాళ్ళకు. మీరు రాకపోతే మీ అధికారం నుంచి ఫలానా నుంచి ఫలానా వాళ్ళకి ఏం అర్థమవుతుంది? అదేవిధంగా ఇప్పుడు జరిగేది ఒక మళ్ళా మళ్ళా జరగకుండా చూసుకుంటే అందరము బాగుంటాము, మంచిది. ఏమైనా రావాలో మీరు మెమో చేయండి సార్, మన అందరి కోసం. సరే, ఇంతటితో ముగిస్తున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మనం.